మహబూబాబాద్ జిల్లా రామానుజపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అక్కిరెడ్డి దామోదర్ రెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ పాల్గొన్నారు. గ్రామం అభివృద్ధి చెందాలంటే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అక్కిరెడ్డి దామోదర్ రెడ్డి విజయం సాధించాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అందిస్తున్న సుపరిపాలనను, సంక్షేమ పథకాలను అందిస్తున్నారని సర్పంచ్ అభ్యర్థి దామోదర్ రెడ్డి అన్నారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
రైతు భరోసా, రైతు బోనస్, విద్యార్థులకు నలభై శాతం మెస్ ఛార్జీలు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు, అరవై ఐదు వేల ఉద్యోగాలు నియామకాలు చేపట్టి మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా నలభై లక్షల కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా అరవై లక్షల మరి రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. పది సంవత్సరాల్లో వాళ్ళు చేయని పని కేవలం రెండు సంవత్సరాల్లో మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు చేసిండు. అమ్మలారా, ఈ గ్రామానికి ఇప్పటికీ పది ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఇరవై నాలుగు మందికి జరిగింది. దాదాపు రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు మరి ఇరవై నాలుగు మంది రైతులకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా కొంతమంది రాలే, వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఇస్తాం. అదేవిధంగా రైతు భరోసా, రైతు భరోసా మూడు వందల ఇరవై నాలుగు మందికి ఎకరాకు ఆరు వేల చొప్పున రెండు దఫాలుగా మరి డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు మరి కోటిన్నర రూపాయలు రైతు మరి భరోసా వేయడం జరిగింది. సన్నాలు పండించిన రైతుకి క్వింటాకు ఐదు వందల చొప్పున బోనస్ ఇస్తా ఉన్నాం. రెండు వందల క్వింటాలు పండిన రైతు మరి లక్ష రూపాయలు, మరి నాలుగు వందల క్వింటాలు పండిన రైతు రెండు లక్షల రూపాయలు ఈరోజు బోనస్ రూపంలో తీసుకుంటా ఉన్నాడు. కేవలం రైతు భరోసా మాత్రమే కాదు, కౌలు రైతులు కూడా రైతు పండించిన ప్రతి రైతు బాగుపడాలని రైతు భరోసా బోనస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఈ రెండు సంవత్సరాల్లో తొమ్మిది మంది మా ఆడబిడ్డలకు సహాయంగా తొమ్మిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ప్రభుత్వ ఆస్తుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకున్న మా అక్కలకు, మా అన్నలకు ఇరవై నాలుగు మందికి పన్నెండు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మీ ఇంటికే పంపించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రం పన్నెండు లక్షల రూపాయలతో అంగన్వాడీ కేంద్రం.